Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. United Nations Organization ఐక్యరాజ్య సమితి ఫుడ్ సెక్యూరిటీ అట్లాగే న్యూట్రిషన్కి సంబంధించి ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసింది. ఆ report title state of food security and nutrition in the world. So ఈ రిపోర్ట్లో వరల్డ్ వైడ్గా మాల్ న్యూట్రిషన్తో ఇబ్బంది పడుతున్న పాపులేషన్ ఎంత ఉంది, అట్లాగే ఒబెసిటీతో ఇబ్బంది పడుతున్న పాపులేషన్ ఎంత ఉంది, ఏ ఏ రీజియన్స్లో ఫుడ్ స్కేర్సిటీ ఎక్కువ ఉంది, ఇట్లాంటి డీటెయిల్స్ అన్ని ఈ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. ఆ డీటెయిల్స్ అన్ని వెరీ డీటెయిల్డ్గా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముందు ఈ రిపోర్ట్ని ఎవరు ప్రిపేర్ చేశారో ఒకసారి చూద్దాము. ఈ report state of food security and nutrition in the world అనే ఈ రిపోర్ట్ని ప్రిపేర్ చేసింది Food and Agriculture Organization of the United Nations FAO, ఆ తర్వాత International Fund for Agriculture Development IFAD, United Nations Children's Fund UNICEF, UN World Food Programme WFP, ఆ తర్వాత World Health Organization WHO. So ఈ ఐదు ఆర్గనైజేషన్స్ కలిపి కంబైన్డ్గా ప్రిపేర్ చేసినటువంటి రిపోర్ట్ ఇది, the state of food security and nutrition in the world. First ఈ రిపోర్ట్లో ఉన్న కీ ఫైండింగ్స్ ఏందో చూద్దాం. ముందు ఇండియా రిలేటెడ్ కీ ఫైండింగ్స్ ఏంటో చూద్దాము. ఇండియా రిలేటెడ్ ఫైండింగ్స్ ఏంటి అంటే, అందులో ఫస్ట్ వన్ మాల్ న్యూట్రిషన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అవుట్కమ్ వచ్చింది. అదేంటి అంటే 2004 to 6తో కంపేర్ చేసినప్పుడు 2017-19 వరకు మాల్ న్యూట్రిషన్తో ఇబ్బంది పడుతున్న ప్రజల సంఖ్య తగ్గింది. 2004 to 6లో 249 మిలియన్స్ అంటే అరౌండ్ 24 crores of people మాల్ న్యూట్రిషన్తో ఇబ్బంది పడ్డారు. 2017-19 ఈ టైంలో చూస్తే ఆ సంఖ్య 189 మిలియన్కి అంటే అరౌండ్ 18 క్రోర్స్కి తగ్గింది. 24 క్రోర్స్ నుంచి పోషకాహార లోపంతో బాధపడుతున్న ప్రజల సంఖ్య 24 క్రోర్స్ నుంచి 18 క్రోర్స్కి తగ్గింది. అంటే ఇది ఒక పాజిటివ్ సైన్ అనమాట. సో అసలు మాల్న్యూట్రిషన్ అంటే ఏంటి? మాల్న్యూట్రిషన్ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారము malnutrition refers to deficiencies, excesses or imbalances in a person's intake of energy and or nutrients. సింపుల్గా చెప్పాలి అంటే ఇంబ్యాలెన్స్డ్ డైట్. సో తీసుకునే ఆహారంలో సరైన పోషకాలు లేకపోవడం, అసమతౌల్య ఆహారం తీసుకోవడం వల్ల ఈ పోషకాహార లోపం ఏర్పడుతుంది. సో ఈ మాల్న్యూట్రిషన్తో ఇబ్బంది పడే ప్రజల సంఖ్యని పర్సంటేజ్లో కనుక చూస్తే 2004-6 ఆ టైంలో మొత్తం జనాభాలో 21.7% ఆఫ్ పీపుల్ మాల్న్యూట్రిషన్తో ఇబ్బంది పడ్డారు. ఈ నెంబర్ 2017-19 చూస్తే 14%కి తగ్గింది. మొత్తం పాపులేషన్లో 14% ఆఫ్ పీపుల్ మాత్రమే ఈ మాల్న్యూట్రిషన్తో ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఇది 21.7%గా ఉండేది. అంటే ఇది ఒక పాజిటివ్ థింగ్. సో నెక్స్ట్ ఎనీమియాతో ఇబ్బంది పడుతున్నటువంటి మహిళల గురించి కూడా ఈ రిపోర్ట్ మెన్షన్ చేసింది. రిప్రొడక్టివ్ ఏజ్ అంటే 15 to 49 years మధ్యన ఉన్నటువంటి మహిళల్లో మొత్తం జనాభాలో 165.6 మిలియన్ పీపుల్ 2012లో ఎనిమియాతో బాధపడ్డారు. అదే 2016కి వచ్చే వరకు ఈ నెంబర్ 175 మిలియన్కి పెరిగింది. అంటే అరౌండ్ 16 క్రోర్ నుంచి 16.5 క్రోర్ నుంచి 17.5 క్రోర్ వరకు ఈ నెంబర్ పెరిగింది. అంటే ఎనిమియాతో బాధపడుతున్న మహిళల సంఖ్య పెరిగింది. యాక్చువల్గా దీన్ని తగ్గించాలి. ఎనిమియా అనేది ఇంకా ఇతర రకాల ఈ రక్తహీనత అనేది ఇతర రకాల ఆరోగ్య సమస్యలకి కారణమవుతుంది. Next thing stunting. ఈ రిపోర్ట్ మెన్షన్ చేసింది ఏంటంటే, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యొక్క ఈ రిపోర్ట్ మెన్షన్ చేసింది ఏంటి అంటే, స్టంటింగ్తో అండర్ 5 years 5 ఏళ్ల లోపు ఉన్నటువంటి పిల్లల్లో స్టంటింగ్తో బాధపడే పిల్లల సంఖ్య 2012లో చూస్తే 47.8% ఆఫ్ పీపుల్ ఈ 5 year లోపు ఉన్న పిల్లలు స్టంటింగ్తో బాధపడేవాళ్ళు. అదే 2019లో చూస్తే అది 34.7కి తగ్గింది. సో ఇది కూడా పాజిటివ్ సైన్ అనమాట. అసలు స్టంటింగ్ అంటే ఏంటి అంటే పిల్లలు తమ వయస్సుకు తగినంత విధంగా ఎత్తు పెరగకపోవడాన్ని స్టంటింగ్ అంటారు. ఈ మాల్న్యూట్రిషన్ని తగ్గించడానికి సంబంధించి పాజిటివ్ అవుట్కమ్స్ వచ్చాయి కదా. సో వీటికి సంబంధించి యుఎన్ఓ రిపోర్ట్లో మెన్షన్ చేసిన రీజన్స్ ఏంటి అంటే లాంగ్ టర్మ్ ఎకనామిక్ గ్రోత్, అట్లాగే బేసిక్ నీడ్స్కి సంబంధించి బేసిక్ సర్వీసెస్కి సంబంధించి యాక్సెస్ పెరగడము, దాంతోపాటు ఇన్ఈక్వాలిటీస్ తగ్గడము. సో ఇట్లాంటి వాటి వల్ల మనము ఇందులో పాజిటివ్ అవుట్కమ్స్ సాధించినట్టు పేర్కొంది. అట్ the same time ఇంకొక అంశం ఏంటి అంటే ఈ యుఎన్ఓ రిపోర్ట్లో మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని కూడా మెన్షన్ చేశారు. పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా దాదాపు 80 కోట్ల మందికి ఆహార ధాన్యాలు అందుతున్నాయి అని చెప్పి ఇందులో మెన్షన్ చేశారు. అంటే మన పీడిఎస్ ఎట్లా సక్సెస్ అయింది అనడానికి కూడా ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ ఒబెసిటీ రిలేటెడ్ డీటెయిల్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఈ ఒబెసిటీ రిలేటెడ్ డీటెయిల్స్ చూస్తే ఇండియాలో ఒబెసిటీతో బాధపడుతున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇది ముఖ్యంగా 18+ ఏజ్కి సంబంధించిన వాళ్ళ డేటా. సో 2012 ఆ టైంలో చూస్తేనేమో 25.2 మిలియన్ పీపుల్ ఒబేసిటీతో బాధపడుతున్న వాళ్ళు ఉండే, అంటే అరౌండ్ 2 crore, 2.5 crore people అనమాట. అదే 2016కి వచ్చేటప్పటికి ఈ నెంబర్ 34.3 మిలియన్ అయింది, అంటే అరౌండ్ 3.4 క్రోర్. అంటే ఇండియాలో ఒబేసిటీతో బాధపడుతున్నటువంటి పాపులేషన్ పెరిగింది. నెక్స్ట్ ఇప్పుడు గ్లోబల్ సినారియో ఎట్లా ఉంది ఒకసారి చూద్దాము. ఈ రిపోర్ట్ ప్రకారము 2019లో చూస్తే 690 మిలియన్ పీపుల్, అంటే 69 క్రోర్ పీపుల్ వరల్డ్ వైడ్గా ఆకలి అట్లాగే పోషకాహార లోపంతో ఇబ్బంది పడ్డారు 2019లో. ఈ ఆకలి బాధ ఆసియాతో కంపేర్ చేసినప్పుడు ఆఫ్రికాలో ఎక్కువగా ఎక్స్పాండ్ అవుతూ ఉంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఈ కోవిడ్ పాండమిక్ కారణంగా ఈ ఏడాది చివరి నాటికి, 2020 చివరి నాటికి అదనంగా మరొక 130 మిలియన్ పీపుల్ ఈ ఆకలి బాధని ఎదుర్కొంటారు అని చెప్పి ఈ యుఎన్ రిపోర్ట్ మెన్షన్ చేసింది. అంటే ఆల్రెడీ ఒక 2019లో చూస్తే 690 మిలియన్ పీపుల్, అంటే 69 క్రోర్ పీపుల్ ఈ బాధతో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ కోవిడ్-19 కారణంగా అడిషనల్గా ఇంకొక 130 మిలియన్, అంటే ఒక అరౌండ్ 13 క్రోర్ పీపుల్ ఆకలి బాధ ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే ఈ రిపోర్ట్లో మెన్షన్ చేసింది ఏంటి అంటే వేరియస్ గవర్నమెంట్స్, ఈ గవర్నమెంట్స్కి ఈ రిపోర్ట్లో పిలుపునిచ్చింది ఏంటి అంటే అగ్రికల్చర్ అప్రోచ్కి సంబంధించి ప్రభుత్వాలు న్యూట్రిషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దీన్ని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావాలి అని ఈ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. సో ఇది యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ రిలీజ్ చేసినటువంటి the state of food security and nutrition in the world రిపోర్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. Thank you.